ఈరోజు మా అమ్మ గోవాకుతో ఏం చేస్తుందో చూడండి. బాగా ఇవి బాగా ఒలుచుకొని పెసరపప్పులు వేసుకొని పచ్చిమిర్చి ఎన్ని ఉంటాయమ్మా? ఎన్ని పచ్చిమిర్చి ఉంటాయి?
ఎంత కారం తింటే అంత వేసుకోవాలి పచ్చిమిర్చి.
నువ్వు ఇప్పుడు ఎన్ని వేస్తున్నావు? ఒక 20 దాకా ఉంటాయా?
20 లేవు.
ఒక 25 అంట ఉంటాయంట. దానిని బాగా నీట్గా కడుక్కోండి.
గోవాకు.
చెప్పు మమ్మీ అట్లా. టమాటాలు రెండు, ఒక ఇంతమైన గోవాకు, కొత్తిమీర తగినంత, ఒక ఎర్రగడ్డ, తెల్లగడ్డలు. ఇవి దంచుతావు కదా, ఎర్రగడ్డ పూర్తిగా వేయకూడదు, సగం వేసుకోవాలి. ఒకటల్లా వేసుకోవద్దండి. మా అమ్మ బాగా రుచిగా చేస్తుందండి. మీరు కూడా ఇలానే ట్రై చేస్తారా? మీ ఇంట్లో కూడా ఇట్నే చేస్తారా, లేదంటే ఇంకా కొంచెం వెరైటీగా చేస్తారా? కామెంట్ చేయండి. మా అమ్మ చేసే టమాటాలు తరిగింది.
ఈ టమాటాలు రెండు, గోవాకు.
అవి మమ్మీ, దీంట్లో పసుపు వేస్తావా? తెల్లగడ్డ కొట్టి వేస్తుంది.
వేసిన.
వేసినావా? ఓకే. కుట్టి, ఏం చేస్తున్నావు?
సాల్ట్ తగినంత. పసుపు తగినంత.
వాటర్ సరిపడా అంటే ఇట్లా ఒత్తితే చెయ్యికి కొంచెం వాటర్ తగలాలి.
ఓకే.
అట్లా వేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోవద్దండి మళ్ళీ.
అన్నీ వేసేసి ఇంకా కుక్కర్ పెట్టేస్తాను. ఎన్ని విజిల్ అమ్మా? ఎన్ని విజిల్?
మూడు కానీ నాలుగు కానీ.
నాలుగైతే బాగుంటుంది కదా.
అవును.
ఓకే.
స్టవ్ ఆన్ చేసి 4 విజిల్ వచ్చేంత వరకు మనం పెట్టుకోవాలి. మొత్తం గాలంతా తీసేసి చల్లారినాక మనము ఆ వాటర్ అనేది పక్కకు తీసేసేయాలి. చూడండి అంతా ఎట్లా ఉడికిపోయిందో, వాటర్ అనేది కొంచెమే మిగిలిపోయింది. చూడండి ఎన్ని కొన్ని వాటర్ వచ్చినాయో. బాగా పప్పు బాగా ఉడికింది. ఆ వాటర్ అన్నీ ఆకుకూరలు కానీ టమాటాలు పచ్చిమిర్చి ఏవి పోకోకుండా మనము ఉత్త వాటర్ వరకు ఉంచుకోవాలి. ఆ నీళ్ళన్నీ పక్కకు తీసినాక మెత్తగా బాగా రుబ్బుకోవాలి.
ముడ్డికి కొట్టు.
బాగా మెత్తగా అయిన తర్వాత మళ్ళీ తర్వాత ఆ నీళ్ళు మనం పక్కకు తీసుకున్నాం కదా, అవి యాడ్ చేసుకోవాలి. చూసారా ఎంత బాగా పప్పు బాగా మెరిగిందో. ఇది కందిపప్పు కాదండి, పెసరపప్పు. పెసరపప్పులోకి మా అమ్మ గోవాకు వేసిందనమాట.
చిన్నవి మారుతున్నాయి.
మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? మా అమ్మ అయితే ఇట్లా చాలా వంటలు బాగా చేస్తుంది. ఏ వంట చేసినా బాగుంటుంది అనమాట. చట్నీ చేసినా బాగుంటుంది మా అమ్మ అయితే. మా ఇంట్లో అయితే బాగా తింటాము.
అంటే బాగుంది ఒకటి.
నెక్స్ట్ ఇంకా మనం తీసుకొని తర్వాత ప్రిపేర్ చేసుకుందాం. తగినంత ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంకా రొటీన్గా ఇంట్లో అందరూ ఎలా తర్వాత పెడతారో అట్లా పెట్టుకోవాలి. ఎర్రగడ్డ, తెల్లగడ్డ అవి వేసుకొని తర్వాత గింజలు వేసుకొని కొంచెం బ్రౌన్ కలర్లో ఎర్రగా వచ్చిన తర్వాత కరివేపాకు, ఒట్టిమిర్చి కూడా వేసుకోవాలి. మనము ఎప్పుడైనా కానీ ప్యాన్ పెట్టినాక ఆయిల్ వేసినాక ప్యాన్ అనేది హీట్ ఎక్కినాక ఆయిల్ వేసుకుంటే మళ్ళీ తర్వాత ఇవన్నీ కొంచెం గోరు గోరుగా ఎర్రగా ఎర్రగెర్రగా వచ్చినాక మనము తిరువాత అనేది పచ్చివాసన లేకోకుండా ఉంటుంది అన్నమాట. మనం ముందుగానే వేడి కాకతలకే ఆయిల్ వేసేసి ఆ ఆయిల్ హీట్ కాకుండానే మనము ఎర్రగడ్డలు అవి వేస్తే అంత రుచి ఏం రాదు. కొంచెం వేడి అయినాకనే మనము ఆయిల్ వేసుకుంటే దాంట్లో ఎర్రగడ్డలు అనేవి బాగా ఎగుతాయి. 2 ఒట్టిమిర్చి వేసుకుంటే సరిపోతుంది. కరివేపాకు మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. మేమైతే కొంచెం లైట్గా వేసుకున్నాము. బాగా అట్లా ఎర్రగా అయ్యేంత వరకు వెయిట్ చేసుకొని ఇంకా పప్పు వేసుకోవాలి. చూడండి, కొన్ని వాటర్ యాడ్ చేసుకున్నాం మేమైతే. కొందరు తిక్కుగా చేసుకునే వాళ్ళు ఉంటారు, కొంచెం గట్టిగా చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు. తర్వాత పెట్టేటప్పుడే మనకు తెలిసిపోతుంది తర్వాత బాగా పెట్టినామా లేదా అని స్మెల్ వస్తుంది. మా ఇంట్లో అయితే బాగానే వచ్చేసింది. తెల్లబాయి వేగేటప్పుడే స్మెల్ బాగా వస్తుంది. వేడి వేడి అన్నంలోకి గోంగూర పప్పు వేసుకుందాం. చూడండి ఎలా ఉందో గోంగూర పప్పు. ఉత్త పప్పు ఒకటే తింటారా? పక్కనే చట్నీనో ఏదో ఒకటి యాడ్ చేసుకోరా? నేనైతే యాడ్ చేసుకుని తిన్నాను. ఈరోజైతే మామిడికాయ పచ్చడి యాడ్ చేసుకున్నాను. గోవాకు పప్పు ప్లస్ ఊరగాయతో రెండు మిక్సింగ్ చేసుకుని తిన్నారా ఎప్పుడైనా?
ఎందుకు కుడుతున్నావు?
గోవాకు పప్పు మా అమ్మ చేసింది, మామిడికాయ పచ్చడి మా పెద్దమ్మ చేసింది. మామిడికాయ ఊరగాయ ఒకటి మామిడికాయ ఒకటి వేసుకొని తింటుంటే సూపర్ సూపర్ సూపర్గా ఉంది.
ఎంతసేపు కలుపుతాను చూడు. స్మైల్.
మా అఖిల్ కూడా ఒక పట్టు పట్టేశాడు. సూపర్.